నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతుంది. రణక్షేత్రం అంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడటానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదకి ధనుర్బాణాలతో దూసుకొని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను కాంబోజరాజుకు ఒడిసి పట్టుకుని తిరిగి వాటినే అతనిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతిన్నది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడు దగ్గరకు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవటానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తుడైన శ్రీహరి ఇష్టకామ్యసిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. ఈ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధించాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేద విధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరినాడు. ఆ సమయంలో మెడ నిండా తులసిమాలలు, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకుని నీ శత్రువులను ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడగట్టుకుని యుద్ధం చేసి శత్రురాజును చిత్తు చిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణాకటాక్ష మహాత్మ్యం వలనే తండ్రి ఇచ్చిన విషాన్ని త్రాగినా అది అమృతంగానే మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగినాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి సిద్ధిని ప్రసాదిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షాలకు పాత్రులై వశిష్ఠ వ్యాస అంబరీష శౌనకాది మహర్షులందరూ తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్ర భానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడుగాను సాకారుడై పద్నాలుగు లోకాలను తమ పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. ఇటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాది వీక్షణాలు కలగటం, అతడి అనుగ్రహాన్ని పాత్రులు కావటం కంటే గొప్పది మరొకటి ఏదీ లేదని రాజర్షి బ్రహ్మర్షి వశిష్ఠుడుకు శ్రీహరి యొక్క కార్తీక ఔన్నత్యాన్ని, మహాత్యాలను పరిపరి విధాలు వివరించి అనుగ్రహించాడు. ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం పన్నెండవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. యోన హృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్సమే ప్రియః. ఇష్ట వస్తు ప్రాప్తికి పొంగిపోయిన వాడను, దేనియందును ద్వేషభావం లేనివాడను, దేనికిని శోకింపవాడను, దేనికి ఆశింపవాడను, శుభాశుభ కర్మలను త్యజించిన వాడను అయిన భక్తుడు నాకు ప్రియుడు. Please like, share, subscribe.